Welcome to Vision5 TV. Prabhas కల్కి 2898 AD cinema ఇప్పుడు బాక్స్ ఆఫీస్ వద్ద దుమ్ము లేపేస్తుంది. 1000 కోట్లకు పైగా కలెక్ట్ చేసి అందరినీ ఆశ్చర్యపరిచింది. ప్రభాస్ రెండోసారి ఈ ఫీట్ను సాధించాడు. బాహుబలి 2 తర్వాత మళ్ళీ 1000 కోట్ల బొమ్మను ఆ ఖాతాలో వేసుకున్నాడు. అమితాబ్కు ఇదే మొదటి 1000 కోట్ల బొమ్మ. సినిమాకు కాస్త మిక్స్డ్ టాక్ వచ్చింది. ప్రథమార్థం మీద కొన్ని కంప్లైంట్లు ఉన్నాయి. అయితే ఈ మూవీని కావాలని హిందీ ట్రేడ్ వర్గాలు, అనలిస్టులు ట్రోలింగ్ చేస్తూ వస్తున్నారు. కల్కి 1000 కోట్ల క్లబ్లో జాయిన్ అయిన సందర్భంలోనూ ట్రోలింగ్ చేశారు. ఇవన్నీ ఫేక్ కలెక్షన్లు అని అన్నారు. వచ్చింది 8 కోట్లే అని 200 కోట్లు ఎక్కువ చేసి చూపిస్తున్నారంటూ విమర్శించారు. ప్రభాస్ను కూడా కించపరిచినట్టుగా కొంతమంది అనలిస్టులు వీడియోలు, ట్వీట్లు చేశారు. దీనిపై వైజయంతి సంస్థ కన్నేసిందంట. విమర్శలు చేసి కించపరిచిన వారి మీద పరువు నష్ట దావా వేసినట్టుగా తెలుస్తుంది. వారి మీద 25 కోట్లు డిఫమేషన్ నేను వేసినట్లుగా సమాచారం. దీనిపై నెటిజన్లు భిన్న రకాలుగా స్పందిస్తున్నారు. ఇలా కించపరిచే వారికి ఇదే సరైన చర్య అని అంటున్నారంట. అంటే ఇలా నెగిటివ్ కామెంట్లు మాట్లాడితే, సినిమా గురించి చెడుగా చెబితే కేసులు వేస్తారా అంటే మీ సినిమాలను పోగొట్టుకుంటూనే ఉండాలి అని ఇంకొందరు అంటున్నారు. రివ్యూ విమర్శలు ఓ స్థాయి వరకు పర్వాలేదు, కానీ స్థాయిని దిగజార్చేలా, కించపరిచేలా ఉండకూడదని అంటున్నారు. వైజయంతి సంస్థ చేసిన ఈ కేసుని చాలామంది విమర్శిస్తున్నారు. ఇలా కావాలని చేసేవారిని శిక్షించాల్సి వస్తే అన్నట్టుగా ట్వీట్లు వేస్తున్నారు. మరి వైజయంతి సంస్థకు సదరు వ్యక్తుల నుంచి ఎలాంటి రిప్లై వస్తుందో చూడాలి. ఇప్పటికే కల్కి చిత్రం థియేటర్లో సక్సెస్ఫుల్గా రన్ అవుతూనే ఉంది. నాలుగో వారంలోనూ కల్కి అన్ని చోట్ల హౌస్ఫుల్లో రన్ అవుతున్నాయి.